వక్ఫ్ సవరణ బిల్లుపై అధికార ప్రతిపక్షాలు అమీతుమీకి సిద్ధమయ్యాయి. ఈ బిల్లును కేంద్రం ఇవాళ లోక్సభలో ప్రవేశపెట్టనుంది. వెంటనే చర్చ కూడా జరుగుతుంది. స్పీకర్ ఓం బిర్లా దీనికి 8 గంటల సమయం కేటాయించారు. చర్చ తర్వాత బిల్లు ఆమోదంపై ఓటింగ్ జరగనుంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పక్షాలు, ప్రతిపక్ష ఇండియా కూటమిలోని పార్టీలు తమ ఎంపీలకు విప్ జారీ చేశాయి. వక్ఫ్ బిల్లుపై పార్టీల వైఖరికి కట్టుబడి ఉండాలని సూచించాయి. లోక్సభలో ఎన్డీఏకు పూర్తి మెజారిటీ ఉంది. దీంతో వక్ఫ్ సవరణ బిల్లు సులువుగానే ఆమోదం పొందనుంది. రేపు రాజ్యసభకు వక్ఫ్ బిల్లు వెళ్లనుంది. అయితే ఎగువ సభలో ఎన్డీఏకు కొద్ది ఆధిక్యమే ఉన్నా బిల్లు తప్పకుండా ఆమోదం పొందుతుందని కేంద్రం భావిస్తోంది. వక్ఫ్ సవరణ బిల్లును లోక్సభలో 0 అవర్ ముగిసిన తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు కేంద్రం ప్రవేశపెట్టనుంది. దీనిపై హాట్ హాట్ గా చర్చ జరగనుంది. ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్న విపక్షాలు నిన్న బీఎస్సీ సమావేశం నుంచి వాకౌట్ చేశాయి. ముస్లింల హక్కులను లాక్కునేందుకే బీజేపీ బిల్లును తీసుకొస్తోందని, ఇది రాజ్యాంగ విరుద్ధమని ఆరోపిస్తున్నాయి విపక్షాలు. అయితే ముస్లింలలో లేనిపోని భయాందోళనలు విపక్ష నేతలు సృష్టిస్తున్నారని బీజేపీ ఎదురుదాడి చేస్తోంది. వక్ఫ్ ఆస్తులను నియంత్రించడం, నిర్వహించడంలో సమస్యలు, సవాళ్లు పరిష్కరించడం, 1995 వక్ఫ్ చట్టంలోని లోపాలు సవరించడం, వక్ఫ్ రికార్డులు నిర్వహించడంలో సాంకేతికత పాత్రను పెంచడం వంటివి సవరణ బిల్లు లక్ష్యం. గతేడాది ఆగస్టులో ఈ బిల్లును లోక్సభలో కేంద్రం ప్రవేశపెట్టింది. బిల్లుపై విస్తృతంగా చర్చించడానికి జాయింట్ పార్లమెంటు కమిటీ వేశారు. బీజేపీ ఎంపీ జగదాంబికా పాల్ నేతృత్వంలోని ఈ కమిటీ పలుసార్లు సమావేశమైంది. ముస్లిం సంఘాలతో, ప్రముఖులతో చర్చించింది. జేపీసీలో విపక్ష సభ్యులు పలు సవరణలు ప్రతిపాదించగా తిరస్కరించింది. టీడీపీ, జేడీయూ సహా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ప్రతిపాదించిన 14 సవరణలను బిల్లులో చేర్చింది. ఈ నివేదికను ఇటీవలే స్పీకర్కు సమర్పించింది. కొన్ని మార్పులతో సవరణ బిల్లును కేంద్ర కేబినెట్ ఆమోదించింది. వక్ఫ్ సవరణ బిల్లుపై అధికార ప్రతిపక్షాలు అమీతుమీకి సిద్ధమయ్యాయి. ఈ బిల్లును కేంద్రం ఇవాళ లోక్సభలో ప్రవేశపెట్టనుంది. వెంటనే చర్చ కూడా జరుగుతుంది. స్పీకర్ ఓం బిర్లా దీనికి 8 గంటల సమయం కేటాయించారు. చర్చ తర్వాత బిల్లు ఆమోదంపై ఓటింగ్ జరగనుంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పక్షాలు, ప్రతిపక్ష ఇండియా కూటమిలోని పార్టీలు తమ ఎంపీలకు విప్ జారీ చేశాయి. ఈ బిల్లుపై పార్టీల వైఖరికి కట్టుబడి ఉండాలని సూచించాయి. లోక్సభలో ఎన్డీఏకు పూర్తి మెజారిటీ ఉంది. దీంతో వక్ఫ్ సవరణ బిల్లు సులువుగానే ఆమోదం పొందనుంది. రేపు రాజ్యసభకు ఈ బిల్లు వెళ్లనుంది. అయితే ఎగువ సభలో ఎన్డీఏకు కొద్ది ఆధిక్యమే ఉన్నా బిల్లు తప్పకుండా ఆమోదం పొందుతుందని కేంద్రం భావిస్తోంది. వక్ఫ్ సవరణ బిల్లును లోక్సభలో 0 అవర్ ముగిసిన తర్వాత మధ్యాహ్నం 12 గంటలకు కేంద్రం ప్రవేశపెట్టనుంది. దీనిపై హాట్ హాట్ గా చర్చ జరగనుంది. ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్న విపక్షాలు నిన్న బీఎస్సీ సమావేశం నుంచి వాకౌట్ చేశాయి. ముస్లింల హక్కులను లాక్కునేందుకే బీజేపీ ఈ బిల్లును తీసుకొస్తుందని, ఇది రాజ్యాంగ విరుద్ధమని ఆరోపిస్తున్నాయి విపక్షాలు. అయితే ముస్లింలలో లేనిపోని భయాందోళనలు విపక్ష నేతలు సృష్టిస్తున్నారని బీజేపీ ఎదురుదాడి చేస్తోంది.
వక్ఫ్ ఆస్తులను నియంత్రించడం, నిర్వహించడంలో సమస్యలు, సవాళ్లు పరిష్కరించడం, 1995 వక్ఫ్ చట్టంలోని లోపాలు సవరించడం, వక్ఫ్ రికార్డులు నిర్వహించడంలో సాంకేతికత పాత్రను పెంచడం వంటివి సవరణ బిల్లు లక్ష్యం. గతేడాది ఆగస్టులో ఈ బిల్లును లోక్సభలో కేంద్రం ప్రవేశపెట్టింది. బిల్లుపై విస్తృతంగా చర్చించడానికి జాయింట్ పార్లమెంటు కమిటీ వేశారు. బీజేపీ ఎంపీ జగదాంబికా పాల్ నేతృత్వంలోని ఈ కమిటీ పలుసార్లు సమావేశమైంది. ముస్లిం సంఘాలతో, ప్రముఖులతో చర్చించింది. ఇక జేపీసీలో విపక్ష సభ్యులు పలు సవరణలు ప్రతిపాదించగా తిరస్కరించింది. ఇక టీడీపీ, జేడీయూ సహా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ప్రతిపాదించిన 14 సవరణలను బిల్లులో చేర్చింది. ఈ నివేదికను ఇటీవల స్పీకర్కు సమర్పించింది. కొన్ని మార్పులతో సవరణ బిల్లును కేంద్ర కేబినెట్ ఆమోదించింది. వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధమన్నారు ఆర్జేడీ లీడర్ తేజస్వి యాదవ్. దేశంలో బీజేపీ నాగ్పూర్ రాజ్యాంగం తేవాలని చూస్తోందని ఆరోపించారు. వక్ఫ్ సవరణ బిల్లును పార్లమెంటుతో పాటు బీహార్ ఉభయ సభల్లో వ్యతిరేకిస్తామని స్పష్టం చేశారు. తన ఆరోగ్యం బాగోలేకున్నా లాలూ ప్రసాద్ వక్ఫ్ బిల్లు నిరసనల్లో పాల్గొన్నారని చెప్పారు తేజస్వి యాదవ్.
यह संवैधानिक बिल है और लगातार हम लोग जो है संविधान को मानने वाले लोग हैं। भाजपा के लोग चाहते हैं नागपुर का कानून को थोपना, वो हर किस हम लोगों को बर्दाश्त है। हम लोग गंगा जमुनी तहजीब को मानने वाले लोग हैं। जो डाइवर्सिटी है हमारे मुल्क की, देश की, वही खूबसूरती है। शुरू से ही हम लोगों ने पार्लियामेंट दोनों सदनों में, चाहे राज्यसभा हो या लोकसभा हो, इसका हम लोगों ने विरोध किया था। चाहे बिहार में विधानसभा हो, विधान परिषद हो, उसका विरोध किया था इस बिल का। आने वाले समय में भी हम लोग विरोध करेंगे। ये हम लोगों को हर केस इस तरह का बिल जो है कभी भी मंजूर नहीं होगा। और आप तो जान रहे हैं लालू जी की खराब स्वास्थ्य अवस्था में भी प्रोटेस्ट में जो है शामिल हुए थे। तो हम लोग इस बिल को लेकर के एकदम क्लियर हैं कि किसी भी कीमत पे हम लोग।